Welcome to V V B nine news channel, Jaggayyapeta. ఘనంగా పి ఎస్ సి రామస్వామి రాజు వారి నూట ముప్పైవ జయంతి వేడుకలు. శ్రీ నరసింహస్వామి వారి దేవాలయ సన్నిధానం నుండి టార్చ్ లైట్ జైత్రయాత్ర ప్రారంభం. జగ్గయ్యపేట reporter. P S C Ramaswamy Raja group of Ramco founder జన్మదిన సందర్భంగా వారోత్సవాలు. P S C Ramaswamy Raja group of Ramco founder వారి జన్మదిన సందర్భంగా వారోత్సవాలు. శ్రీ నరసింహస్వామి వారి గుడి వద్ద నుండి చిల్లకల్లు, జగ్గయ్యపేట, జయంతిపురం మీదుగా రామ్కో సిమెంట్స్ వరకు జైత్రయాత్ర కొనసాగింది. ఈ మహోజ్వల కార్యక్రమంలో రామ్కో cement president Asif Kumar Srivastava, A F G S V R K Murthy Rao, A F G S V P works Farooq Mohammed, G M A E A Manda Ramakrishna Sai, senior D G H M R పాల్గొన్నారు.